నేర్చుకోవాలా. నేను మీతో నిన్న మాట్లాడానా?
మీరు ఉండండి కదా సార్, మీరు ఉన్నారు కదా సార్, మీరు ఉన్నారు కదా సార్,
మీరు ఏమంటారంటే తిట్టన్నా విశ్వాసులండి వాళ్ళు.
మీరు రంజిత్ అయ్యగారిని మీరు అంతగా అనాల్సిన
సరే, ఇప్పుడు నిన్న జరిగింది, అయ్యా మీ
విశ్వాసులతో మనము ఏ రకంగా
అవసరం లేదు కదా.
పేరేంటి? మీ పేరేంటి అయ్యా?
మాట్లాడాలో నేర్చుకోవాలి అయ్యగారు మీరు.
పాస్టర్ గారు మీ పేరేంటి?
రాజు అయ్యా.
రాజుగారు, నిన్న జరిగింది సంఘటన పక్కకు పెట్టండి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. నిన్న జరిగింది వదిలేసేయండి. ఆ అబ్బాయి ఏదో అడుగుతున్నాడు కదా, సమాధానం చెప్పండి. పోనీ తప్పేం లేదుగా, ఏదో అడుగుతున్నాడు కదా, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదా, మొత్తం మనం ఎదుటి వాళ్ళని కించపరచకూడదు మనం ఎప్పుడు కూడా.
ఏదయ్య గారు? అయ్యగారు అసలు విశ్వాసులే బాధపడేటట్టు మాట్లాడితే ఏమైనా బాగుంటుందయ్యా?
రంగా ఏదో మాట్లాడు, మనం మళ్ళీ ఆదివారం రోజు మళ్ళీ మీట్ అవుదాం. ఏముంది, మీకు కేవలం పరీక్ష పెట్టామని చెప్పి మీరు అనొచ్చు, మేము అనొచ్చు, తప్పేమి లేదు. మీరు కూడా యాక్టివ్ గా ఉండాలని చెప్తాం, దానికేముంది.
వద్దులేండి. ఎప్పుడు మీరు అడిగారయ్యా, మీరు అయ్యారు, మీరు అడిగారు, మాకు చాలా సంతోషము. ఏమయ్యా మీ వరకు అంటే ఒకవేళ మన అనంతపురం జిల్లాలో అయ్యారు, మన అనంతపురం జిల్లాలో ఒక మాట అయ్యారు, ఇప్పుడు ఎన్నో మండలాలు ఉన్నాయి.
ఇప్పుడు స్కూల్ ఉందనుకోండి అయ్యగారు, స్కూల్ ఉందనుకోండి, చెప్పండి.
ఇప్పుడు రంగా గారు వచ్చి ఫస్ట్ ఏం చేయాలంటే నార్పల మండలానికి వచ్చారు, సంతోషమే. నార్పల మండలానికి రాగానే ప్రతి మండలంలో ఇప్పుడు ఏమున్నాయి గారు, పాస్టర్ల అసోసియేషన్ ఉంది కదా. ప్రతి మండలంలో పాస్టర్లకు సంబంధించింది ఒక అసోసియేషన్ ఉంటారు కదా. రాగానే ఏం చేయాలంటే అసలు ఈ మండలంలో చర్చిలు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది పాస్టర్లు ఉన్నారు. అయ్యారు నేను మాట్లాడేది మీకు ఏమన్నా బాధ అనిపిస్తుందయా?
అర్థమైంది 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 అర్థమైంది, కరెక్టే మీరు చెప్పింది.
ఒక మండలానికి వెళ్ళిన తర్వాత ఈ మండలంలో ఎన్ని మందిరాలు ఉన్నాయి, ఎంతమంది పాస్టర్లు ఉన్నారు, ఇంతమంది పాస్టర్లు ఉన్నారంటే ఖచ్చితంగా కమిటీ ఉంటది.
ఎన్ని సంఘాలు ఉన్నాయి?
ఆ కమిటీలో ప్రెసిడెంట్ గారు ఉంటారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఉంటారు, ప్రెసిడెంట్ గారు ఉంటారు, జనరల్ సెక్రటరీ గారు ఉంటారు.
అవును.
ఇప్పుడు మన మండలంలోనే 2 కమిటీలు ఉన్నాయి గారు. మన మండలం 2 కమిటీలు ఉన్నాయి.
ఓకే, పర్వాలేదు.
ఆ 2 కమిటీలు కలిసి 16 మంది సేవకులు ఉన్నాయా.
ఇప్పుడు స్కూల్లో అవును.
ఈ 16 మంది సేవకులు ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు ఏం చేయాలా, అందరూ చోట కూడుకొని, పాస్టర్లు అందరూ కూడుకొని ఈ రకంగా మేము వచ్చామయ్యా, పలానా మా అయ్య మాకు పంపించారు, మీ ఒపీనియన్ ఏంటి అడిగేది ఎలా ఉంటది అయ్యారు?
అది ఇప్పుడు కాదండి మీటింగు, మహా ఇప్పుడు కాదు మీటింగ్, అది మీటింగ్ ఫైనల్ మీటింగ్ ఉంటుంది.
అయ్యా
అది ఇప్పుడు పెట్టకూడదు, ఇప్పుడు పెట్టకూడదు.
అయ్యా అయ్యా
అంటే ఇప్పుడు మా రూల్స్ ఎట్లా ఉంటున్నాయంటే ఒక్కొక్క సంఘానికి వెళ్ళి, అంటే మనం చెప్పకూడదు ఫలానా అని మనం చెప్పకుండా సీక్రెట్ గా ఉండాలన్నమాట.
అయ్యా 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 అయ్యా
మీరు ప్రశ్నించండి, అక్కడ మన పాస్టర్లు ఏ రకంగా సమాధానం చెప్తున్నారో ఏంటి అంటే, మనం సడన్ గా అన్యులు వెళ్తే అన్యులు వెళ్ళి ప్రశ్నించి సమాధానం చెప్పగలరు లేదా అన్న ఉద్దేశం.
అయ్యా అయ్యా
ఇప్పుడు ఈయన ప్రశ్నించాడు కాబట్టి మీకు ఆ థాట్ వచ్చింది, లేకపోతే రాదు కదా.
అవునవును అవునవునవునవును అవునయ్యా.
అది అది అప్పుడు మీరేం చేస్తారు రేపు పొద్దున?
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా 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 ఒక్క నిమిషం అయ్యా, తన లైన్లోకి వచ్చాడు, ఒక్క నిమిషం అట్లా లైన్ ఉందయ్యా.
మన
అట్లా
Hello hello brother Ranga.
అయ్యారు, అక్కడ ఏంటంటే ఆయన ఇంతకుముందు నాతో మాట్లాడారే, ఆయన లైన్ లోకి వచ్చినట్లున్నారు, ఆయన మాట్లాడతాడేమో బహుశా.
Okay okay. లేదు మన అది
లేదయ్యా, నాకు బాధ ఏంటంటే, నాకు పెద్ద బాధ ఏంటంటే గారు, ఆయన స్త్రీలోలుడు, ఈ విధంగా ఆయన హిందువుల దగ్గర ఓడిపోయి వచ్చాడు, ఇలా ఇలా అన్ని మాట్లాడారు. అది నాకు పెద్ద బాధాకరంగా అనిపించింది.
అవును అవునవునవును, అదే అదే కదా.
ఎందుకంటే
వచ్చారు లైన్లోకి అడుగు.
ఆయన అపోస్తుడు.
అపొస్తలుడు కాల్చి ఉన్నాడు ఆయన.
హలో
హలో
సార్, సార్ రాజు గారు అండి.
లేదు, రాలే ఇంకా, రాలా. నీ దగ్గర లైన్ ఉందా? కట్ అయింది చూసుకో, నీ దగ్గర చూసుకో.
ఉన్నారు
లైన్ ఉన్నారా?
ఉన్నారు అయ్యా, ఆన్లైన్లోనే ఉన్నారు.
ఓకే.
మన ఓకే, వాళ్ళు వచ్చేంత వరకు నేను నాకు తప్పు అని అంటున్నారు. నేను తప్పు కాదు అనే దానికి నేను ఒక విషయం చెప్తా.
లేదు, వాళ్ళు అపోహ పడ్డారు.
నేను 2 సార్లు వెళ్ళాను.
మాట్లాడు.
అయ్యగారు జానయ్య గారు,
చెప్పండి బ్రదర్, చెప్పండి బ్రదర్.
జానయ్య గారు, అదేనయ్యా మీరు చెప్పారు ఇందాక, అది మాకు అర్థం కాదు. అంటే ఇదేమనుకున్నాము, తర్వాత అందరూ కూడుకొని ఒక చర్చ అనేది పెట్టుకొని ఈ రకంగా మేము ముందుకెళ్తున్నాము, మీ యొక్క సహకారం కావాలా అని అది నెక్స్ట్ అనుకున్నాము. ఇప్పుడు అయ్యగారు పర్టికులర్ ఏం జరుగుతుందంటే ముక్కు ముఖం తెలియకుండా, ఊరు పేరు తెలియకుండా చర్చిల దగ్గరికి వచ్చి రకరకాలు జరుగుతున్నాయి అయ్యగారు.
ఇప్పుడు అవును కరెక్టే. ఇప్పుడు అది అన్యులు ఏం చేస్తారంటే అలా చేస్తారు, మనం కూడా అలా అదే విధంగా ఫాలో అవుతున్నాం.
అయ్యా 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 అయ్యా
మనం మన సిస్టమ్ అది. మేము ముందే చెప్పేసామనుకోండి, పలానా ఓపెనిస్ట్ సంస్థ నుంచి వచ్చామని చెప్పేసి ముందు చెప్పాము, జాగ్రత్త పడతారు కదా.
అయ్యా అయ్యా నిన్న అంటే కాదు గారు, నిన్న మనకి చాలా అంటే
మిగతా వాళ్ళు అట్లా చెప్పరు కదా. ఎవరో మధ్యలో ఎవరో వస్తారో, మధ్యలో ఎవరో వచ్చారని వచ్చారా?
ఎందుకు కొన్ని కొన్ని విషయాలు అందుకే ఇంకా నేను అందుకే మీరు చెప్దామని లోపు మళ్ళీ మీరు మాట్లాడుతుంటే మనం ఉన్నాను. మన నిన్న అయ్యగారు కృపాలం గారు
Sir praise Lord sir.
Praise Lord brother.
Brother ఎవరు బ్రదర్? రంగానే బ్రదర్ ఆయన సార్?
అవును అవును,
మన బ్రదరేనా?
మన బ్రదరే. మనమే ఓపెనిస్ట్ సంస్థ నుంచి ఓపెనిస్ట్ సంస్థ నుంచి మేము పంపించామన్నమాట.
మేము ఆయన చర్చి ఇప్పుడు
అన్ని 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 ప్రాంతాలకు పంపిస్తున్నాం.
అయ్యా
సార్.
అన్ని ప్రాంతాలకు పంపించి అక్కడ ఏంటంటే మనం ఏంటంటే చెప్పకుండా.
అంటే కాదండి కృపారం గారు, ఇప్పుడు మనతో మాట్లాడేది జానయ్య గారు మీ పేరయ్యా?
జాన్ గారండి, జాన్ బాబు.
అయ్యారు మీ పేరు జానయ్య గారు కదా?
అవునండి అవును, జాన్.
ఎవరు అయ్యారు?
మా హైదరాబాద్ ప్రాంతం మాది బ్రాంచ్, మా హైదరాబాద్ బ్రాంచ్ చూసుకుంటాం మేము, మెయిన్ బ్రాంచ్.
అయ్యారు మీరెవరు అయ్యారు? అదే గారు మాకు ఇంతకుముందు అయ్యగారు కర్నూలు దగ్గరను ఆదం దగ్గరను కొంతమంది ఏం చేశారంటే, మేము సెవెంత్ డే వచ్చినాము, మేము సెవెంత్ డే నుంచి వచ్చినాము, శనివారం ఆరాధన చేయాలా, మేము యెహోవా సాక్షులము, ప్రభు రాత్రి భోజనము రాత్రి పూట్ల వల్ల పగులు ఇవ్వకూడదు అని చాలా రకాలుగా చెప్పి కనీసం అంటే ఒక సంఘంలో 15 మంది, ఒక సంఘంలో 7 మందిని డిస్టర్బ్ చేశారు అయ్యారు. వాళ్ళు చివరికి దగ్గర దగ్గర దేవుణ్ణి వదిలిపెట్టే రకంగా మారిపోయారు అయ్యారు. మీరు చేసే తప్పు అట్లా ఇట్లా మాత్రం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇట్లా ఎవరన్నా వస్తే డైరెక్ట్ పాస్టర్ దగ్గరికి వచ్చి పాస్టర్ కలుస్తారు కానీ సంఘాలు కలుస్తారు కదా.
అదే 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 అన్నయ్య.
నిన్న రంగా గారు ఏం చేశారంటే పాస్టర్ గారు కాకుండా డైరెక్ట్ సంఘం దగ్గరికి వెళ్ళారు అనమాట. దాన్ని బట్టి మాకు వాళ్ళ టైప్లో అనుకున్నాం, అక్కడే అనుకున్నాం గారు.
నిన్న మాట్లాడింది వాళ్ళు విశ్వాసంలో ఇద్దరు లైన్ లో ఉండి మాట్లాడినారు. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారయ్యా రంగా గారు, వస్తున్నానయ్యా మీరు రాండి అంటే అట్లా వెళ్ళిపోయారు.
అందుకోసమని అదే
అయ్యో
అని
3 సార్లు వచ్చారంట. నాకు బాధే కదా, ఇప్పుడు అంత పెద్ద ఆయన పంపిస్తే మాకు సంతోషం కదయ్యా.
అవును.
అంత పెద్ద ఆయన ఒక మంచి
ఇక్కడ జరుగుతా ఉన్నాయి మొత్తం అన్ని కూడా. మన సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్ని సంఘాలకు కూడా మన మనుషులు వెళ్తా ఉన్నారు. వెళ్ళి వాళ్ళందరూ కూడా కొంచెం చైతన్యవంతం చేయడం కోసం అనేసి రంజిత్ ఓఫీర్ గారు గురువు గారు పెట్టినటువంటి సిస్టమ్ ఇది.
అవునవును
ఎక్కడా
అవునవును
అయ్యారు మేము
కూడా మనం తగ్గకూడదు.
అవును
జనయ్య గారు మేము
తర్వాత రెండోది, మన మన సంఘాలు డెవలప్మెంట్ ఎలా ఉన్నాయి, విశ్వాసులు మన మాట వింటున్నారా లేదా, మనం సంఘ సేవకులు ఎట్లా ఉన్నారు ఏంటి, కాపరి ఎట్లా ఉన్నారు ఏంటి అని యోగక్షేమాలు అన్ని కూడా తెలుసుకుంటున్నాం మేము.
అవునవును అవునవును అవునయ్యా
అయ్యా
ఇందులో మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఒక 10 చర్చిలు మాత్రం మంచి స్థాయిలో వచ్చినాయి. వాళ్ళు
అయ్యా
అయ్యా
బాగా దశమ భాగాలు కానీ ప్రత్యేక కానుకలు కానీ ఇవన్నీ కూడా మంచి అనుకూలంగా ఇస్తున్నారు,
అయ్యా
అమూల్యమైన కానుకలు ఇస్తున్నారు అని 10 సంఘాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. ఒక్కొక్క సంఘానికి వచ్చి 500 మంది ఉన్నట్టు మాకు సూచన వచ్చి అది మాత్రం మంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది వానికి.
అయ్యా
అట్లాగే మన చర్చి విషయాలు ఏంటంటే, సరే ఇప్పుడు నిన్న జరిగింది పక్కకు పెడదాం.
చాలా సంతోషం
ఇప్పుడు మన చర్చి విశేషాలు ఏంటి, ఎట్లా ఉన్న పాస్టర్ ఎవరు ఏంటి,
అయ్యా అయ్యా
ఎవరు పాస్టర్ ఎవరు మన చర్చికి,
ఇప్పుడు మీతో మాట్లాడే ఆయన పాస్టర్ గారు అండి.
అయ్యా అయ్యా ఇప్పుడు రాజు నా పేరు అయ్యా.
ఎలా ఉంది సేవ, ఎలా ఉంది పాస్టర్ గారు, మన సేవ ఎట్లా చేస్తున్నారు ఏంటి, కొంచెం ఆ విషయాలు చెప్పండి.
అయ్యా పర్లేదు చేస్తున్నాం ఏంటంటే
ఎన్ని మామూలు విషయాలే కానీ.
ఏం లేదే, మాకు చిన్న బాధ అనిపించింది ఏంటంటే వచ్చారు సేవకులను కలిస్తే మాకు సంతోషమే కదయ్యా.
అవునవును కరెక్టే. ఇప్పుడు లేదు పర్లేదు, మళ్ళీ మనం ఏం చేస్తామంటే మనం మళ్ళీ
మీరే ఉన్నారు కదా, మీ దగ్గరికి రాకుండా మీ సంఘస్థులు అయ్యా ఒక మాట అయ్యా, నేను మీ దగ్గరికి రాకుండా మీ సంఘస్థుల దగ్గరికి వస్తే మీకు బాధ అనిపిస్తుంది కదయ్యా. అంటే ఏది చెప్పకుండా వచ్చి అసలే ఇక్కడ కొన్ని కొన్ని జరుగుతున్నాయి ఇట్లాంటివి.
సరే ఇప్పుడు సరే, జరిగిన దానికోసం మనం ఆలోచించుకో. మనకి ఏప్రిల్లో మంచి మీటింగ్ ఉంటుంది. మొత్తం అంతా కూడా సంఘస్థులు అందరూ కూడా కూడుకునే సందర్భం ఉంది. మంచి సభ ఏర్పాటు చేస్తున్నాము.
అయ్యా కూడదమ్మయ్యా, ఖచ్చితంగా అందరూ వెళ్దాం.
అందరం కలవాలి.
ఎక్కడ మీటింగ్ అయ్య గారు?
ఇక్కడ హైదరాబాద్ లోనే మేము ఏం చేస్తామంటే మీ సంఘస్థులు అందరికీ కూడా మేము 15,000 అమౌంట్ పంపిస్తాం.
అయ్యా అయ్యా అయ్యా
15,000 అమౌంట్ పంపిస్తాం. మీ అందరికీ టికెట్లు బుక్ చేస్తాం. 3 రోజులు సభ జరుగుద్ది ఇక్కడ.
అయ్యా చాలా సంతోషం అయ్యా,
ఈ 3 రోజులు కూడా పాస్టర్లు అందరూ కూడా ఇక్కడే ఉండాలి. ఉండడానికి కూడా మంచి గార్డెన్ అన్ని కూడా ఏర్పాట్లు చేశాము.
చాలా సంతోషం
అయితే మీరు చెప్పండి, సంఘం ఎట్లా నడుస్తుంది, ఏంటి మీ సంఘ సేవ ఎట్లా చేస్తున్నారు, మా విశ్వాసులు ఏ రకంగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఏంటి?
అయ్యా. పర్లేదు అయ్యా, మన విశ్వాసులు వచ్చేసాయి గారు. మనకి ఏంటంటే వ్యాపారస్తులు కదయ్యా, వీళ్ళందరూ కూడా ఆయా పల్లెలకు అంటే ఇటు చిత్తూరు మదనపల్లి వెళ్ళిపోతుంటారు గారు. సంవత్సరానికి వచ్చేసి 2 నెలలు మన దగ్గర ఉంటాయి వాళ్ళంతా. మిగిలిన 10 నెలలు గారు ఆయా ప్రాంతానికి వెళ్ళిపోతుంటారు వ్యాపారస్తులే. ఆ 2 నెలలు మాత్రమే
కట్ అయిందండి వాయిస్ మీది.
వస్తుంది గారు.
ఇప్పుడు వస్తుంది.
వినిపిస్తుందయ్యా?
వినిపిస్తుంది, చెప్పండి.
పర్లేదు పర్లేదు. అంటే వ్యాపారస్తులు కాబట్టి అయ్యా రెగ్యులర్ గా పోయినా వాళ్ళు అట్లా వచ్చి పోతుంటారయ్యా, కోరుకుంటూ ఉంటాము. అక్టోబర్ నవంబర్ ఆ 2 నెలలు మాత్రం కొంచెం వచ్చి పోతారయ్యా వాళ్ళు, ఎక్కువ ఈ 2 రోజులు వెళ్ళిపోతారు. ఇంకా మిగిలిన వాళ్ళంతా మనకి లోకల్లో ఉంటారు అయ్యా అంతే.
కొంచెం మనకి సంఘానికి కావాల్సిన సదుపాయాలన్నీ ఉన్నాయి కదా మన దగ్గర,
అయ్యా పర్లేదు అయ్యా. అంటే సదుపాయం అంటే మనకి డెవలప్మెంట్ అయ్యా అయ్యా
డెవలప్మెంట్ కానీ మరి విశ్వాసులు అందరూ మన మాట వింటున్నారా, మన మాట విన్నట్టుగా ఉన్నారా?
అయ్యా వింటారు అందరూ వింటారు.
కానుకలు అవన్నీ మన చక్కగా ఇస్తున్నారా లేకపోతే ఏదైనా ఇబ్బంది పెడుతున్నారా?
అయ్యా పర్లేదు పర్లేదు, అందరూ బాగానే ఉంటుంది అయ్యా.
ఇస్తున్నారు. నెలకి ఎంత ఉండొచ్చు మీ ఇది ఎంత ఉండొచ్చు కానుకలు?
అయ్యా అంటే నెల మొత్తం మీద ఒక 10,000 దాకా ఉంటుంది అయ్యా.
నెల మొత్తం మీద 10,000 అంటే ఎంతమంది ఉన్నారు సంఘాలు మీ దగ్గర?
అయ్యా మనకి వచ్చేసి 40-50 మంది వచ్చినా వీళ్ళందరూ రెగ్యులర్ రాదు కదా మనకి, రెగ్యులర్ రాదు కదా అయ్యా.
లేదు లేదు, ఇక నుంచి ఎట్లా ఉండాలంటే ప్రతి సంఘంలో కూడా నెల వచ్చినప్పటికీ 1,50,000 మినిమం 1,50,000 ఉండాలి. అది మీరు
అంటే
అంటే అయ్యగారు జాబర్స్ అయితే ఉంటది అయ్యగారు. వీళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు అయ్యగారు,
వ్యాపారస్తులు కదా.
అచ్చా ఓకే.
చిన్న బండ్లు అమ్ముకునే వాళ్ళు, లేదంటే చిన్న చిన్న సామాన్లు అమ్ముకునే వాళ్ళు అయ్యగారు.
ఇప్పుడు మీరు సొంత
జాబర్స్
చెప్పండి.
అయితే మీరు చెప్పినట్లుగా ఒక 50 నుంచి 70 అట్లా దాకా రావచ్చు అయ్యగారు.
ఇవి చిన్న చిన్న వాళ్ళు కదయ్యా, వాళ్ళు దశంభాగం తీసి చిన్న చిన్న రోజుకి 300 400 సంపాదించుకుని దాంట్లో దశంభాగం తీసుకుంటారు కదయ్యా.
అవునవును.
అంత కలిసి ఓ 10,000 దాకా సార్ రాజు అయ్య గారికి వస్తుంది
అవును.
మీరేం చేస్తారు? మీకు సంఘం ఉందా?
అయ్యా. మాది ఇక్కడ ఉంది, మాది ఇక్కడ ఉంది, అనంతపురం దగ్గర ఉంది అయ్యా.
వీళ్ళ
మీ సంఘానికి ఎంతమంది ఉన్నారు?
మా దాంట్లో 18 ఉన్నారు అయ్యా.
18 మందినా?
అవును,
ఏంటండి మత ప్రసారం చేయరా మీరు? మనకి ఎవరు సువార్త ప్రకటించట్లేదా మీరు?
అంటే కొత్తగా పెట్టినామయ్య గారు,
ఇలాగైతే మీకు ఎప్పుడు డెవలప్ అవుతాం మనం? ఏంటి మన భారతదేశం ఇంట్లో ఇంకా అన్యులు ఇంకా ఉన్నారు, వాళ్ళందరూ కూడా పాపాన్ని విముక్తి చేయాలని చెప్పేసి మా తపన. మీరు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
అంటే కొత్తగా పెట్టినామే గారు,
మీరు 18 మంది ఏం చేస్తారు? మేము మీటింగ్ ఏం చేయగలరు?
ఏమైనా పని చేసుకుంటూ చేస్తున్నారు.
అవి కాదు కాదు, పని తర్వాత ముందు సేవ ముఖ్యం మనకి, అది ముఖ్యం గుర్తుపెట్టుకోవాలి. మీరు సేవ చేయకుండా మీరు పని చేసుకుంటాము అంటే ఎలా కుదురుద్ది?
అంటే పని చేస్తూ అంటే
మనకి ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? అందరు సువార్త ప్రకటించాలి కదా మనం వెళ్ళి. హలో హలో,
పల్లెటూరులో అయ్యా గారు మేము చేసేది.
18 మంది అంటున్నారు. పల్లెటూరులో 18 మంది ఉంటారా? ఇంకెంతమంది ఉంటారు? అన్యులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరికీ సువార్త ప్రకటించాలి మీరు.
అంతే చేస్తున్నాం గారు. ఇంకా దేవుడు కార్యం చేయాలి వాళ్ళ పట్ల.
నేను ఈ రోజు మీకోసం నేను ప్రార్థనలో పెడతాను. మేము మీ సంఘం బాగా అభివృద్ధి అయ్యేలాగా నేను చూస్తాను. రేపటి నుంచి మీరు వెళ్ళి ప్రచారం చెయ్యండి ముమ్మరంగా.
గారు
మీ పేరు, మీ ఫోన్ నెంబర్ మా మిత్రుడికి అయినటువంటి రంగాకి ఇచ్చేసాయండి. బాబు రంగా, రంగా
అయ్యా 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 చెప్పయ్యా చెప్పయ్యా
సోదరులు ఒక నెంబర్ రాసుకో.
చెప్పండి.
నెంబర్ చెప్పండి అయ్యా.
రాసుకోండి, 993
93 93 933
9 22
22
522.
522.
ఇంకొక నెంబర్ ఉంది కదా, మనం ఇప్పుడు ఫోన్ చేసిన ఆ నెంబర్ కూడా రాసుకో.
ఫీడ్ చేసుకుందాం సార్. సార్ అన్న అన్న అన్న
చెప్పయ్యా.
అన్న మీరు ఎక్కడ అని చెప్పలేదన్న. అయ్యగారు మిమ్మల్ని కాదండి అన్న, మీరు చెప్పలేదన్న ఎక్కడ అనేది,
మా
కనెకల్
ఏ ఊరు ఏంటి అని.
కళ్యాణదుర్గం దగ్గర
హలో హలో,
చెప్పండి.
ఎక్కడ ఏరియా ఏ ఏరియా చెప్పండి, మా తమ్ముడికి రాసుకోండి, మిత్రుడు రాసుకుంటాడు.
అనంతపురం జిల్లా అయ్యా, కళ్యాణదుర్గము కన్నెకల్లయ్య.
నేను రాసుకుంటున్నాను.
ఇంకొక నెంబర్ రాసుకున్నావు కదా మిత్రమా రంగా, ఆ నెంబర్ కూడా చెప్పు ఒకసారి.
కనీసం అక్కడే ఒడ్లు బాగా పండుతాయి, ఒడ్లు బాగా పండుతాయి కదా, బాగా రైస్ బియ్యము బాగా పండుతాయి కదా కనీసం అంటే, అదేనా?
రైట్ రైట్,
రైట్. నేను ఇవన్నీ పర్యటించాను, అవన్నీ చూశాను అన్నమాట, అవన్నీ వచ్చాను నేను.
అదే
ఇక్కడ అనంతపురం డిస్టిక్ అంతా చూశాను నేను.
సరే, ఇంకొక నెంబరు
మీ పేరు చెప్పండి సార్. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు కృపావరం.
కృపవర్మ. ఓకే, కృపవర్మ. ఓకే అయ్యగారు మాట్లాడండి, నేను రీడ్ చేసుకుంటాను నంబరు.
నెంబర్ కృపావరం గారి నెంబర్ కూడా రాసుకో.
ఓకే ఓకే రాసుకున్నాను
అదే
చెప్పండి నెంబర్ చెప్ప, నేను కూడా రాసుకుంటాను.
రాసుకున్నాను.
93.
93933 22522.
ఓకే, 99 ఏదో ఉందన్నా కదా, ఇంకో నెంబర్ 88 మన ఎవరిది మిత్రుడిది?
ఎవరయ్యా?
రంగా
అయ్యా
99 ఏదో నెంబర్ ఉందన్నా కదా, ఆ నెంబర్ ఎవరిది? మరి రాత్రి చెప్పావు.
అయితే 998 మనం ఇప్పుడు మాట్లాడుతున్న ఆయన నార్పల పాస్టర్ గారు, ఆయన రాజు గారు నంబర్ 9989 మరి 89 0852.
ఆ నెంబర్ కూడా చెప్పు, ఆ నెంబర్ కూడా చెప్పు, రాజుగారి నెంబర్ కూడా చెప్పు. రాసుకున్నాను. సరే, ఇప్పుడు
ఓకే.
బ్రదర్.
జానయ్య గారు, మనకు వచ్చేసి నార్పల మండలంలో అన్ని అంటే మనము ఏదన్నా ఇప్పుడు నిన్న మన